హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు pandumirchi Pachadi చేసి చూపించబోతున్నానండి. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్న, ఆల్రెడీ మా ఇంట్లో పచ్చడి ఉంది, అందువలన ఇది పావు కేజీ pandumirchi అండి. దీన్ని శుభ్రంగా సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకోవాలి. కడిగేసి నేను ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి. ఆ తర్వాత పొడిగుడ్డతో శుభ్రంగా తుడిచి కాడలన్నీ ఇలా తీసేసానండి. తొడిమలు మనం ఎప్పుడైనా సరే కడిగేసిన తర్వాత ఆరిన తర్వాత తొడిమలు తీయాలి. ముందుగా తీస్తే ఇందులోకి వాటర్ వెళ్ళిపోతుందండి. ఇప్పుడు శుభ్రంగా ఇలా పెట్టుకున్నాను. పావు కేజీ మిరపకాయలకి 60 గ్రామ్స్ చింతపండు అండి. దీన్ని శుభ్రం చేసి పెట్టుకోవాలి. కాడలు ఎలాంటివి లేకుండా చూసి పెట్టుకోవాలి. అలానే 60 గ్రామ్స్ కళ్ళుప్పు తీసుకున్నానండి. ఒక 15 వెల్లుల్లి తీసుకున్నాను. ఇప్పుడు మనం పచ్చడి ఎలా చేయాలి చూద్దామండి. చింతపండు అనేది ఇది 60 గ్రామ్స్ కదా, మనం ఇలా చేసుకుంటే మన చేతి సైజుకి వచ్చిద్దండి. మీరు తినే కారాన్ని బట్టి, కొంతమంది కారం ఎక్కువగా తింటే కొంచెం చింతపండు తగ్గించుకోవచ్చు, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి చింతపండుని. నేను ఇప్పుడు 60 గ్రామ్స్ వేస్తున్నా. దీన్ని ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసి అలానే 60 గ్రామ్స్ కళ్ళుప్పు ఈక్వల్ క్వాంటిటీగా తీసుకోవాలండి. హాఫ్ కేజీ అనుకోండి, 125 గ్రామ్ చింతపండు, 125 గ్రామ్ కళ్ళుప్పు. దీన్ని కొంచెం సేపు ఎండలో పెట్టుకున్నట్లయితే ఉప్పు బాగుంటుందండి, పచ్చడి చెడిపోదు. అలానే మిక్సీ జార్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా పెట్టుకోవాలండి. అన్నిటినీ తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉన్నట్లయితే పచ్చడి పాడైపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మనం గ్రైండ్ చేద్దామండి. చూసారా, ఇలా చేసుకోవాలండి బాగా. మనం కనుక ఫస్టే పండు మిరపకాయలు వేసి తర్వాత ఇది వేసామనుకోండి అస్సలు నలగదనమాట. అందుకని ఫస్ట్ ఇది చేసిన తర్వాత పండు మిరపకాయల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మన pandumirchini ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకుందామండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా వీటిని మిక్సీ జార్లో వేసుకుందామండి, కట్ చేసిన పీసెస్ని. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి. ఒక 15 వెల్లుల్లి రెబ్బలేసి ఒక్కసారి గ్రైండ్ చేయండి. నేను ఇప్పుడు కొంచెం క్వాంటిటీ కాబట్టి చిన్న జాడీ తీసుకున్నానండి. మీరు తీసుకునే దాన్ని బట్టి పెద్దది తీసుకోండి. గాజు బౌల్లో కూడా వేసి పెట్టుకోవచ్చు. దీన్ని 1 డే నుంచి 3 డేస్ వరకు కూడా మనం ఊరబెట్టుకోవచ్చు. ఆ తర్వాత తాలింపు వేసుకోవచ్చు అండి. తడి లేకుండా శుభ్రంగా కడిగి తుడిచిపెట్టిన దాంట్లోనే వేయాలి, లేకపోతే బూజు వచ్చేస్తుంది.
ఇంత పచ్చడి వచ్చిందండి. ఇప్పుడు నేను జార్లో పెట్టేశాను. ఇలా మనం మూత పెట్టేసి ఒక గుడ్డ కట్టేసామనుకోండి, తెల్లగుడ్డ. తర్వాత 2 డేస్ తర్వాత లేకపోతే 24 అవర్స్ తర్వాత కూడా మనం తీసేసి తాళింపు పెట్టుకోవచ్చు. తాళింపు పెట్టేటప్పుడు చూపిస్తానండి. 3 రోజులు అయిందండి, పచ్చడి బాగా ఊరిందనమాట. ఇప్పుడు ఈ పచ్చడిలో మనం కొంచెం మెంతిపిండి, కొంచెం ఆవపిండి. మెంతిపిండి వచ్చి నేను పావు స్పూన్ వేస్తున్నానండి, ఆవపిండి వచ్చి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఈ రెండు వేసి మిక్స్ చేసుకుందాం మనం. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. నేను ఇందులోనే పచ్చడి ఉంచేస్తా, తీయను బయటికి, అందుకని ఇందులోనే కలుపుతున్నాను. కొంచెం ఆయిల్ పోసుకున్నానండి, ఎందుకంటే నేను పచ్చడి కొంచెమే తాళింపు వేస్తున్నా. ఆల్రెడీ గుంటూరు నుంచి తెచ్చిన పచ్చడి ఉందండి, అందుకని కొద్దిగా వేస్తున్నా. మీరు ఎంత తాళింపు వేసుకోవాలో అంత ఆయిల్ పోసుకోండి. ఎక్కువ పచ్చడి అయితే ఎక్కువ ఆయిల్. అయితే ఇందులో ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, దీంట్లో వచ్చి రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేయకూడదండి. ఒకటి గ్రౌండ్ నట్ ఆయిల్, అంటే వేరుశనగ కానీ నువ్వుల నూనెతో కానీ తాళింపు పెట్టుకుంటే బాగుంటుంది. రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేయకూడదు. ఇప్పుడు ఆయిల్ కాగింది, మనం తాళింపు వేసుకుందాం. కొంచెం ఆవాలండి, కొంచెం జీలకర్ర అండి. ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు, ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసేస్తున్నా. ఇది మా గుంటూరు స్పెషల్ అండి. pandumirchi Pachadi కానీ, గోంగూర కానీ, టొబాకో, ప్రత్తి ఇవన్నీ గుంటూరు స్పెషల్ అనమాట. ఇప్పుడు మనం వెల్లుల్లి వేసేద్దాం. నేను ఇందులో ఇంగువన్నీ అయినండి, ఎండుమిర్చి ఫుల్గా వేసాను. ఎందుకు అలానే వేసానంటే ఆల్రెడీ పచ్చడి కారంగా ఉంది, ఇది తుంచేసాను అనుకోండి ఇంకా ఘాటు ఎక్కువగా ఉంటుంది. అలానే ఇంగువ కూడా వేయమండి మేము. కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆపేసానండి. ఈ వేడిలోనే మనం బాగా కలిపి పెట్టుకున్న pandumirchi పచ్చడిని కొద్దిగా వేసి తిరగమాత పెడుతున్నా. ఎక్కువ వేయడం లేదండి. అది మాగిన తర్వాత ఇంకోసారి ఎప్పుడన్నా కావాలంటే ఫస్ట్ తెచ్చిన పచ్చడి ఖాళీ అవ్వాలి కదా, అందుకని కొద్దిగా వేడిగానే ఉందండి, ఏమవ్వదు. ఇంత వేడిలో మనం వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. ఇలా చేసి ఒక బౌల్లోనో లేకపోతే జాడీలో కూడా పెట్టుకోవచ్చు. చిన్న జాడీ ఇప్పుడు నేను చూపించాను కదా, అలాంటి దాంట్లో పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని కావాలనుకున్న వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది నా స్టైల్ అనమాట. మా గుంటూరులో ఇలానే చేస్తారు, అందుకని నేను ఆ పద్ధతిలో పెట్టి చూపిస్తున్నానండి. నేను ఈ గిన్నెలో పెట్టుకుంటున్నానండి. ఇది తిని ఖాళీ చేసేస్తారు, అందుకని జాడీలు అన్నిట్లో పెట్టట్లేదు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఏంటి ఆయిల్ లేదని చూస్తున్నారా? కొంచెం ఊరిన తర్వాత పైకి వస్తుందండి ఆయిల్. ఇంతేనండి, pandumirchi Pachadi చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. మీ దగ్గర మామిడి అల్లం ఉంటే కొంచెం యాడ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా నా దగ్గర లేదు, అందుకని ఇలా ముగించేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.